ఫుడ్ కోసం వచ్చినావా? జాబ్ చేస్తుంటావా? మరి తిన్నావా ఇంతకుముందు ఎప్పుడన్నా తిన్నావా? ఎట్లుండే ఇప్పుడు మరి Kumari aunty హోటల్ తిన్నే ఉండన్నా తీసేయమన్నా? ఉంటేనే మంచిదా? ఓకే అన్న. భయపడుతుడు మైక్ పెట్టాలంటే.
మార్నింగ్ లేస్తాము మనం. ఏమనంటే ఇప్పుడు యూత్ ఏముందన్న, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు, చూడేసరికి చూసాం. ఏమనంటే 1000కి 1000 అయిందమ్మా, రెండు లివర్లు ఎక్స్ట్రా అనేసరికి డైలాగు మస్తు ట్రోల్ అయిపోయింది.
ఓకే,
ఆ రెండు లివర్లు మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం అన్నట్టు ఇటుకు వచ్చిన.
చేసిరా? ట్రై చేసిరా?
ఎక్కడదన్నా వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఇవాళ లేదు, రేపు ఉంది, అలా క్లోజ్ అమ్మ, జర హెల్త్ బాగాలేదు అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిండా? అంటే ఎట్లా అనిపిస్తుంది మరి ఆమె రాకపోవడం?
ఏమో చాలా కష్టంగా ఉందన్న. ఇంత ఆడికెళ్ళి వచ్చినాం దూరం, అంత దూరంకి వెళ్ళి వచ్చేసరికి ఏం లేకపోతే ఎట్లుంటుంది అన్న. ఆకలి అవుతుంది కదా, పక్కనైనా చూడాలి ఇక.
ఓకే.
పక్కన కూడా జనాలు అంతే ఊర్రు.
అంటే ఇక్కడ హోటల్ ట్రాఫిక్ అంతా చూస్తున్నప్పుడు హోటల్ ఇక్కడనే కొనసాగితే బాగుంటుందా, లేదంటే ఏదైనా ప్లేస్ మార్చితే బాగుంటుందా?
ప్లేస్ మారుస్తేనే బాగుంటుంది అన్న.
ప్లేస్ మార్చితే
మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది అన్న, చాలా మంది ట్రాఫిక్ ఉంది అందుకని.